ఎందుకంటే నా దగ్గరే ఇవన్నీ చెప్తూ చూడండి ఎంత బాగుందో. కలర్ గురించి కాదు, ఇందులో వచ్చిన డిజైన్ చూసారు ఎంత బాగుందో. ఎన్నో లేవు, ఒక 2 ఫ్యాబ్రిక్ మాత్రమే ఉన్నాయి. కొంతమంది అయితే సారీస్ కింద కూడా తీసుకున్నారండి ఇవి. Hi guys, welcome to our channel. ఈ రోజు వీడియోలో వేసుకున్న ఫ్రాక్ ఉంది కదా, దానికి సంబంధించిన మెటీరియల్ అయితే చూపిస్తానండి. లాగ్ అయితే చేయను, వీడియో చాలా చాలా ఫాస్ట్గా అయితే చూపిస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అనేది పక్కనే ఇస్తానండి. అలాగే మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ ని స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్కి సెండ్ చేయండి, కొరియర్ అయితే పంపిస్తాను. అసలు చిన్న స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనండి. ఇప్పుడైతే మీకు ఫ్యాబ్రిక్ చూపిస్తూ మాట్లాడతాను. ఈ ఫ్రాక్ డీటెయిల్స్ అయితే నేను మధ్యలో కానీ లేదంటే లాస్ట్లో కానీ చెప్తాను. నేను ఏదైతే ఫ్రాక్ వేసుకున్నానో దానికి సంబంధించిన ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, మీకు పన్నా కూడా ఇది 44 వచ్చిందండి. లైన్స్ అనేవి ఇలా ఇచ్చాడు. మీకు మైక్రో సీక్వెన్స్ అనేవి మధ్యలో హైలైట్ అవుతున్నాయి చూడండి. చిన్ని మైక్రో సీక్వెన్స్ అవి అస్సలు కనిపించట్లేదు అనమాట, కానీ కనిపించలేనట్టు కనిపిస్తున్నాయి. మీకు ప్లెయిన్ బార్డర్ అనేది 3 ఇంచెస్ బాటంలో ఇచ్చాడు, 3 ఇంచెస్ టాప్లో ఇచ్చాడు ఇక్కడ పైన, ఓకేనా. మిగిలింది మిడిల్ అంతా కూడా మీకు ఇలా లైన్స్ ఇచ్చి డాట్ డాట్స్ కింద డిజైన్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఓకేనా. మీటర్ కాస్ట్ వచ్చి 100 రూపీస్ అయితే పడుతుంది. కావాల్సిన వాళ్ళు చూసుకోండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. ఇది green and yellow combination, lemon yellow అన్నది అక్కడక్కడ టచ్ చేసినట్టు ఉన్నదండి. ఇదిగో చూడండి, మీకు ఇంకా ఈ లెంత్లు అవి నేను చూపించట్లేదు, డబుల్ ఫోల్డింగ్లోనే చూపిస్తాను, ఓకేనా. లేదంటే ఇలా పెట్టి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, హైలైట్ అవుతుంది. అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇదో ఫ్యాబ్రిక్. మీరు ఎవరైనా సరే ఒక మీటర్ అంటే కాస్ట్ ఎక్కువ ఉంది, దీంతోనే మేము ఫ్రాక్ డిజైన్ చేసుకోలేమని ఎవరైనా అనుకున్నట్లయితే ఒక మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకుని బాడీ పార్ట్ వేసుకోండి. దీంట్లో ఉన్న ఏదైనా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ని మీరు కింద బాటంలో అంబ్రెల్లా స్టైల్లో వేసుకుని ఏదైనా long frock స్టిచ్ చేసుకోండి, లేదంటే బార్డర్ కింద వేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ పెట్టుకొని హైలైట్ చేసుకుని ఎలాగైనా సరే చేసుకోవచ్చండి. పింక్ అండ్ బ్లూ అండ్ కాంబినేషన్లో బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చి. ఇదిగోండి, మీటర్ కాస్ట్ వచ్చి 100. పికాక్ బ్లూ చాలా బాగుంది. క్రాస్ లైన్స్ కింద ఇచ్చాడు. సీక్వెన్స్ అనేవి ఎలా హైలైట్ అవుతాయి నైట్ అయితే బాగా అర్థమవుతుందండి. అందులో సీక్వెన్స్
బ్యాక్గ్రౌండ్లో పెట్టిన మ్యూజిక్ మీకు డిస్టర్బ్గా ఉందని ఫీల్ అవ్వకండి. అది టీవీలో మ్యూజిక్ ఇందులోకి ఎక్కేసింది, దానివల్ల ఈ మ్యూజిక్ పెట్టవలసి వచ్చింది.
బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏంటంటే నాకు నచ్చినవి అన్ని ఆర్డర్ పెట్టేశానండి. ఇదిగో ఏంటంటే ఈ కలర్ చూడండి, మీరు చాలా మంది బ్లౌజులు కొరసైపోయినాయనో బ్లౌజులు సరిపోవట్లేదనో పక్కన పడేసి శారీని అలా పెట్టుకూర్చుంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలాంటి మల్టీ కలర్స్ ఉన్నాయి కదా, ఇలాంటి ఒక్కొక్క మీటర్ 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 ఒక 5 మీటర్ అందులో ఇందులో ఇందులో అందులో అన్ని కలర్స్ కవర్ చేసుకున్నారనుకో, మీటర్ చెప్పిన ఒక 5 కలర్స్ చెక్ చేసుకున్నారనుకోండి, ఎనీ టైం మీరు ఎక్కడికి బయటకు వెళ్ళాలనుకున్న టక్ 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 పనులన్నీ అయిపోతాయి. ఎందుకంటే మీరు నాకు తెలుసు లేడీస్కి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ చూసుకోండి, మిగిలిన విషయం తర్వాత మాట్లాడుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ చూసారు కదా, మీటర్ కాస్ట్ వచ్చి 100 రూపీస్. లేడీస్ విషయం ఎలా ఉంటుందంటే ఒక బ్లౌజ్ లేకపోతే ఆ శారీని కట్టకుండా పక్కన పెడతారు, అది నాకు తెలుసు. ఎందుకంటే నా దగ్గర ఇవన్నీ చెప్తూ ఉంటారు కాబట్టి మీకు అంత క్లియర్గా చెప్తున్నాను, ఓకేనా. ఇగో చూడండి, చిన్ని ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది.
అందుకే ఆ ప్రాబ్లం అనేది లేకుండా 5 బ్లౌజెస్ మీరు స్టిచ్ చేసుకుని పక్కన పెట్టుకున్నట్లయితే మీరు ఎక్కడికి వెళ్ళినా వర్క్ చేసే ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా అంటే హెల్ప్ అవుతుంది. అలా పెట్టుకోవడం వల్ల దగ్గర పెట్టుకోండి, ఎంతకన్నా మంచిది. ఓకేనా? ఇది జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చింది చూడండి. ఇవి నేను మీకు కొంచెం ఐడియా రావడం కోసం ఫ్రాక్లకి కింద బార్డర్లు వేసి కోటు మోడల్ వేసి నేను చాలా వరకు వీటిని స్టిచ్ చేసి పెట్టాను. ఒకసారి ఆ వీడియోని చూస్తే మీకు ఐడియా వస్తుంది ఎలా చేస్తే బాగుంటుంది. లేదా 6 మీటర్ 5 మీటర్ తీసుకుని ఇలాగ కూడా మీరు లెహంగాల కింద కూడా చేయొచ్చు. నేను లెహంగా కూడా చేసి చూపిస్తాను. ఇది డబుల్ ఫోల్డింగ్ లో చూపించాను. మీటర్ కాస్ట్ వచ్చి 100. ఇంగ్లీష్ డిజైన్ లో వచ్చింది చూడండి. ఇదిగోండి, నేను చెప్పాను కదా ఒక్కొక్క మీటర్ బ్లౌజ్ ఇలాంటివన్నీ ఒక్కొక్క మీటర్ చొప్పున తీసుకుంటే ప్లెయిన్ శారీస్ మీద మాత్రం అదిరిపోద్దండి. కొంచెం అవగాహన కోసం నేను కూడా ఒక 2 బ్లౌజెస్ తీసుకు నేను స్టిచ్ చేసుకుని నేను 2-3 శారీస్ మీద వేర్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని కలర్స్ వచ్చిందో చూడండి. లైన్స్ అనేవి ఇంతంత గ్యాప్ లో చిన్న చిన్న లైన్స్ ఇచ్చాడు. దాంట్లోనే మీకు మైక్రో సీక్వెన్స్ కూడా యాడ్ చేసి ఇది కూడా కొంచెం ఇంగ్లీష్ డిజైన్ లాగా ఉంది. కాకపోతే కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది ఫ్రాక్ లేదంటే క్రాప్ టాప్ ఏదో ఒకటి ఎలా స్టిచ్ చేసుకున్నా కూడా దీని అందం మీకు తెలుస్తుంది. ఇది ఫ్లోరల్ డిజైన్ లో వచ్చింది, పింక్ అండ్ వైట్ కాంబినేషన్ లో, అదే మిల్క్ వైట్. ఇదిగోండి మొత్తం ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం కలర్ చూడండి ఎంత బాగుందో. కలర్ గురించి కాదు, ఇందులో వచ్చిన డిజైన్ చూసారు ఎంత బాగుందో. దీంతోనే ఏదో ఒకటి డిజైన్ చేస్తాను నేను. ఇలాంటివి ఇంకా ఉన్నాయండి. నాకు ఏవైతే కనిపించినాయో నేను సర్దుకున్న మట్టుకు ఏవైతే నాకు కనిపించినాయో వాటిని మాత్రం తీసుకొచ్చి నేను పక్కన పెట్టాను. అలాగే ముందు లైవ్ లో ఏమైనా satin fabrics ఉంటే చూపించండి చూపించండి అన్నారు. ఇవి నేను ఎక్కడ పెట్టాను అన్నది సరిగా రాక అయిపోయినాయి అని చెప్పాను. ఇప్పుడు చూడండి ఎన్నో లేవు, ఒక 2 ఫ్యాబ్రిక్ మాత్రం ఉన్నాయి. ఇవి ఇంతకుముందు కట్ చేసి ఇచ్చాను కావాల్సిన వాళ్ళకి అన్న 3 మీటర్ 4 మీటర్ అలా కట్ చేసి ఇచ్చాను. ఇప్పుడు అయితే ఇవి కట్ చేయడం కుదరదండి. ఉంటే 6 మీటర్ ఉండొచ్చు, లేదంటే 5.5 5 మీటర్ అలా ఉండొచ్చు. కావాల్సిన వాళ్ళు ఇలాగే తీసేసుకోండి. మీటర్ కాస్ట్ వచ్చి మీకు హోల్సేల్లో కూడా మీకు కనీసం 80 రూపీస్ హోల్సేల్లో లేదండి ఫ్యాబ్రిక్. కావాలంటే నేను ఛాలెంజింగ్గా చెప్తాను, ఎక్కడైనా సరే హోల్సేల్లో మీకు 80 రూపీస్ కూడా ఇవ్వట్లేదు. నేను మీకు రిటైల్గా 50 రూపీస్కి పెట్టేశాను. ఏ కాస్ట్ అయితే నేను పెట్టానో లైవ్లో అదే కాస్ట్ నేను ఉండిచ్చేసాను. ఓకేనా? ఎందుకంటే ఇంకా లేవు, ఇవే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు చూసుకోండి. ఇదిగో డిజైన్ మొత్తం మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగో మీటర్ కాస్ట్ వచ్చి 50 రూపీస్ అండి. ఎవరు ముందుగా పెడతారో వాళ్ళకి మాత్రమే ఇస్తాను. తర్వాత 2 మీటర్లు ఇస్తారా 3 మీటర్లు ఇస్తారా ఇలా మాత్రం అడగొద్దు. అది ఎన్ని మీటర్లు ఉంటే అన్ని మీటర్లు తీసుకోండి. అలాగని చెప్పి 10 మీటర్లు అలా ఉండదు. నాకు తెలిసి ఒక 5 మీటర్ కానీ 5.5 కానీ ఇంతే ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు. చూడండి గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఎలా ఉందో మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇంతే. పన్నా కూడా చాలా బాగా ఇచ్చాడు.
మీటర్ కాస్ట్ వచ్చి 50 రూపీస్. చెప్పాను కదా, ఒక 5 మీటర్ కానీ 5.5 కానీ అంతకు మించి ఎక్కువ ఉండదు. కట్ చేయడం అయితే కుదరదండి. కావాల్సిన వాళ్ళు ఇలా మొత్తం ఫ్యాబ్రిక్ మొత్తం తీసేసుకోవాలి. కొంతమంది అయితే సారీస్ కింద కూడా తీసుకున్నారండి ఇవి. నన్ను అడిగారు అంటే సారీస్ బాగుంటాయా లేదని. కొంచెం వెయిట్ భరించగలం అనుకుంటే సారీస్ కింద కూడా కట్టుకోవచ్చండి, బాగుంటాయి. వచ్చి చాలా స్మూత్, చాలా సాఫ్ట్గా ఉంది. అయితే ఫ్యాబ్రిక్స్ అయితే చూపించాను. అందులో ఫ్యాబ్రిక్ మీకు ఆల్రెడీ ఫ్యాబ్రిక్ ఫస్టే చూపించాను. దాంట్లోదే నేను ఒక 5 మీటర్ కట్ చేశాను. అసలు నేను 3 మీటర్తో పెడదాం అనుకున్నానండి, అంటే సింపుల్గా రావాలి అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఫ్యాబ్రిక్ ఎదురుగుండా కనిపించేసరికి నేనేం చేశానంటే ఇంకా కట్ చేసుకుని ఇంకా కట్ చేసుకుని మొత్తం ఇదంతా గేరా అంతా పెంచేసాను. చాలా ఎంత ఇలా పట్టుకున్నా కూడా గేరా అన్నది ఇంకా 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 చాలా పెద్దగా అయిపోయింది అనమాట. అంత గేరా పెంచేసాను. లాస్ట్కి వచ్చినప్పటికి ఇంకొక స్టెప్ పెంచితే బాగుంటుంది, కొంచెం లెంత్ తక్కువ వచ్చిందని చెప్పేసి నాకు కొంచెం ఫ్యాంట్ కనిపించేలాగే కొంచెం లెంత్ తక్కువ వచ్చిందని నేనేం చేశానంటే 2.5 నెట్ బ్లాక్ నెట్ ఉంటే దాన్ని మళ్ళీ కింద యాడ్ చేసాను. సరే అండి, క్రేప్ లైనింగ్ వేసాను 4 మీటర్. నెక్ డిజైన్ చూసారు కదా, చాలా ఇచ్చాను ఇలా సైడ్ ఇంకోండి, ఓకేనా. ఈ బాడీ లెంత్ అనేది 14 ఇచ్చాను. మీడియం హైట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బాడీ పార్ట్ 14 హైట్ పెట్టుకుంటే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ పెట్టుకుంటే వేరేగా ఉంటుంది. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ అనేది కొంచెం నేను ఒక స్టిచ్చింగ్ ఒకలా చేద్దామని ఆలోచనతో ఒకలా చేశాను. కాకపోతే ఈ బెల్ట్ అనేది అనుకోకుండా తీసి మళ్ళీ ఈ విధంగా వేసాను అనమాట. ఇదిగోండి హ్యాండ్స్ ఎలా వచ్చింది. చాలా లూజ్ పెట్టుకున్నాను, ఎందుకంటే అసలు నన్ను అంటుకోకూడదు అన్నట్టుగా దీన్ని ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట లూజ్గా. ఇదిగోండి. ఓకే, కొరియర్ చార్జెస్ ఎక్కువ ఎక్కువ అనేసి అని అనుకోకండి, మినిమం ఖచ్చితంగా అవుతుంది అనేసి నన్ను ఆరాలు తీయొచ్చు. ఎందుకు అవుతుందంటే దానికి టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ అయ్యేసి చాలా చాకరీ చేయాలి. కవర్ ప్రత్యేకంగా 20 రూపీస్ పడుతుంది మాకు. ఎంతో లాంగ్ తీసుకెళ్ళి ఇవ్వాల్సి వస్తుంది.
మీరు తీసుకున్న ఫ్యాబ్రిక్ని బట్టి, పార్సిల్ని బట్టి, అక్కడ వెయిట్ని బట్టి మనీ అన్నది పడుతుందండి.
వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Subscribe చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you అండి. బాయ్.